Hi friends, ఈరోజు రొయ్యల ఇగురు ఎలాగా అని చూపిస్తున్నాను. ఫ్రై అని కూడా అనొచ్చు, రెండు ఒకే మెథడ్. వాటర్ వేస్తాము, వాటర్ వేయం, అంతే తేడా. ఓకేనా? ఫస్ట్ సాల్ట్ పసుపు వేసుకొని చక్కగా క్లీన్ చేసుకోండి, నీచు స్మెల్ పోయిద్ది ఒక ఫోర్ టైమ్స్. తర్వాత ఆయిల్ ఏం వద్దండి, ఒక పాన్ పట్టుకొని అవి కడిగినవి తర్వాత డైరెక్ట్గా వేసేసుకోండి రొయ్యల్ని. తర్వాత అది అయిపోయిన తర్వాత తీసేసి తర్వాత ఆయిల్ వేసుకొని ఒక టూ ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చి వేపుకోండి. దాని తర్వాత ఒక టమాటా, అంతే సరిపోతుంది. దాని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అది కూడా వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్లు కారం. అదంతా మగ్గిన తర్వాత కొంచెం రొయ్యలు వేసుకొని దానికి పట్టేటట్టు ఫ్రైలా కలుపుకోవాలి.
ఇంకా కొయ్యలా.
కింద అడుగు పట్టేస్తుందని ఏమనుకోకండి, లాస్ట్కి బాగానే ఉంటుంది అంత రిజల్ట్. ఓకేనా? తర్వాత కొత్తిమీర వేసుకోండి కొంచెం, అంతే. తర్వాత లాస్ట్లో కొంచెం వాటర్, అంతేనండి ఫినిష్ రొయ్యల కూర. చక్కగా మనకి ఉడికిపోతుంది, టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఈరోజు వచ్చిన మా ఫ్రెండ్స్ రిలేటివ్స్కి అయ్యే పెట్టాను, వాళ్ళకి బాగా నచ్చిందండి. ఓకేనా? షూర్గా ఇలాంటి ఇది ప్రాసెస్ ట్రై చేయండి, కామెంట్ బాక్స్లో చెప్పండి ట్రై చేసి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రొయ్యలు చాలా బాగున్నాయండి. టైగర్ prawns అంటారు అనుకుంటా, I think. Saturday కదా ఈరోజు బాగా దొరికాయి. అసలు మాకు తొందరగా దొరకవండి టైగర్ prawns అంత తొందరగా ఇక్కడ మా ఏరియాలో. ఓకేనా? ఎప్పుడు చిన్న చిన్నవి దొరుకుతాయి, అవి కూడా చేసేయమంటే చాలా టైం పడుతుందని చెప్పి తొందరగా చేసి ఇవ్వరు. ఈరోజు లక్కీగా టైగర్ prawns దొరికాయి సాటర్డే.
అప్పుడే ఇంకా అయిందంట.
ఓకేనా?
వచ్చేస్తా ఇంకా నాకు తెలిసి ఇంకొక హాఫ్ అన్ అవర్లో ట్వెల్వ్ నైన్ కూడా పడదు, వచ్చేస్తారు.
సాటర్డే నాన్ వెజ్ తినేస్తున్నాం అనుకోకండి, రిలేటివ్స్ అలా వచ్చినప్పుడు మాత్రం చేస్తాము, అంతే. ఓకేనా? చూసారు కదండి, ఈజీ ప్రాసెస్. అది అడుగు పట్టేసింది కదా అని ఏమనుకోకండి, అదంతా ఏముండదు.
Thirty nine.
తర్వాత లాస్ట్లో వాటర్ వేసిన తర్వాత అంత చక్కగా దాని గ్రేవీని అదంతా ఫినిషింగ్ కొత్తిమీర, గరం మసాలా, అంతే. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే చెప్పండి, నేను పోస్ట్ చేస్తాను. Thank you.